నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Khammam నగరంలో ఉన్నటువంటి శ్రీనివాస్ నగర్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక వైన్స్ దగ్గర క్యాంటీన్లో పనిచేసే ఒక మహిళ చాలా అద్భుతంగా పాటలు పాడుతుందని మనకు సమాచారం వచ్చింది. ఆమె ఏ విధంగా పాటలు పాడుతుంది, ఆ కమలమ్మ ఇక్కడ ఎందుకు పనిచేస్తుంది, ఆమె ఎట్లాంటి పాటలు పాడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. రైట్, ప్రస్తుతం అయితే మనతో పాటు ఉన్నారు కమలమ్మ గారు. అమ్మ నమస్తే అమ్మ, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే నాన్న, బాగున్నా నాన్న, మీరు బాగున్నారయ్యా?
అమ్మ ఏంది పాటలు బాగా పాడుతున్నారని చాలా మంది అంటున్నారు, ఎట్లా పాడుతున్నారు, ఏ ఏ పాటలు పాడుతున్నారు?
సార్ నాకు అన్నీ మన జానపద పదాలు చిన్నప్పుడు పాడిన పాటలు వస్తాయి నాన్న.
ఓకే.
సార్ మాకు చిన్నప్పుడు మేము నాటుకు కోతలకు అన్ని కష్టాలు పడ్డాం. శనక్కాయ బీకపోయేది, పెసరు ఎరబోయేది. అమ్మ వాళ్ళకు కొంచెం బీద వాళ్ళ అమ్మ వాళ్ళు, నాన్న పెద్దగొల్లతనం చేసి అంత నా పాడు చేసిండు. మీ ఆడపిల్లలు నలుగురం పుట్టినాము. ఇక నన్ను కొంచెం మా అత్తగారులు ఉన్నోళ్ళని ఇచ్చేసిండ్రు. సరే భూములు పొలాలు వాళ్ళకుంటే ఇస్తే మేము వర్షాలు వచ్చి పంటలు పోయి, వర్షాలు లేక అన్నీ ఎండిపోయి ఒక ఖమ్మం వచ్చేసినాం అప్పుల పాలై.
ఎట్లాంటి పాటలు పాడుతుంటారు పెద్దమ్మ?
నేను జానపద పదాలు పాడుతున్నాను, ఒక పాట పాడినా.
ఒక పాట ఏదన్నా మాకోసం.
నాగసరము సీరగటి నల్ల నాగుల కొప్పు ఎసి, నాగసరం సీరగటి నల్ల నాగుల కొప్పు ఎసి, ఏడికి పోతన్నవే మద్దల పిల్లో మల్లికాంబ, బిరబిరబోతున్నవే మద్దల పిల్లో మల్లికాంబ, బిరబిరబోతున్నవే మద్దల పిల్లో మల్లికాంబ. నాగసరము సీరగటి నల్ల నాగుల కొప్పు ఎసి, నాగసరము సీరగటి నల్ల నల్ల కొప్పు ఎసి, నాటుకు పోతున్నరో మంచమీనున్న మల్లయ్య బావ, మందెళ్ళిపోతున్నారు రో మంచమీనున్న మల్లయ్య బావ, మందెళ్ళిపోతున్నారు రో మంచమీనున్న మల్లయ్య బావ.
ఓకే, ఎట్లాంటి పాటలు మీరు పల్లెటూరులో ఉన్నప్పుడు బాగా పాడుకునేదమ్మా?
పల్లెటూర్లు ఉండగా బాగా పాడేస్తారు నేను పాటలు. ఈ నాటి పోతాయి ఇవన్నీ వస్తాయి పాటలు, కొన్ని కామెడీ పాటలు వస్తాయి, కొన్ని కొన్ని సినిమా పాటలు.
ఓకే.
చిన్నప్పుడు నాన్న వాళ్ళు అంటే అయ్యా అనేవాళ్ళం. మీ నాన్న కూడా అది ఇప్పుడు అంటారు మా అయ్య మా అమ్మ బాగా కష్టపడేది, మేము నలుగురం ఆడళ్ళం, ఒక్కడే అన్న, అన్న కూడా చచ్చిపోయిండు.
అదే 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 అవును, అయ్యాను. అంటే చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడటం ఇష్టమా?
చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాంచి ఫస్ట్ బతుకమ్మని పాడేది. అదేం పాట పాడేది అంటే అమ్మ గిట్లా వాళ్ళందరూ బతుకమ్మలు ఆడుతుంటే పాడేది.
ఓకే.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్కజాములయ సందమామ, శివ పూజ వెళ్ళయ సందమామ, శివుడెల రాడాయ సందమామ, శివుడికి శ్రీగద్దె సందమామ, మాకు సరే గద్దె సందమామ, గౌరీదేవయ్య సందమామ, గంగ భవనయ్య సందమామ, భూలోక మేలేటి సందమామ, బంగారి బతుకమ్మ సందమామ, బంగారి బతుకమ్మ సందమామ. ఇలాంటి పాటలు చిన్నప్పటి నుంచి పాడేది. ఇక జానపద పదాలు అంటే ఇంకా చాలా వస్తాయి.
ఇప్పుడు అన్నదమ్ముల మధ్య అనుబంధాలని, తల్లిదండ్రుల ప్రేమని అట్లాంటివి కూడా ఏమైనా పాడతారా?
ఆ అన్నదమ్ములది అంటే అన్నదమ్ములది కూడా ఉంది సారు. అన్న మా తల్లిగారు ఆమెకు చీరలు పెట్టకుండా ఇట్లా అన్ని కొన్ని కొన్ని బాధలు ఉంటాయి కదా వెనకటోళ్ళు, అన్న పెట్టకుండా ఏడ్చేది ఆడపిల్లలు ఉంటారు కదా, అది కూడా ఉన్నాయి.
ఎట్లా మరి మీరు ఖమ్మం ఎక్కడ మీ ప్రాపర్ ఖమ్మం ఎప్పుడు వచ్చారు? ఇక్కడ క్యాంటీన్, ఇక్కడ వైన్స్ క్యాంటీన్లో ఉండటం ఏంటి?
అయితే మేము ఖమ్మం సారు, మేము వ్యవసాయం ఉండే మాకు, మా అత్తగారు ఒక ఆరు ఎకరాల భూమి ఇచ్చిండ్రు.
ఓకే.
వ్యవసాయం చేస్తే ఆ సంవత్సరం వర్షాలు వచ్చి మొత్తం కొట్టకపోయి ఇత్తులు కూడా రాలేదు ఇంటికి. అప్పుడే పొలం మీద ఇరవై వేలు దాకా లాస్ వచ్చింది.
ఉమ్.
ఇక మళ్ళా ఇప్పుడు పొలం తోట అయితే తోట ఎండిపోయింది. ఆ తోట కూడా రేట్ లేక అది ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయిపోయిన తర్వాత ఇక మేము అన్ని కష్టాలలో ఉన్నాం. మా చిన్న బాబు పుట్టిండు, నాకు పెద్ద ఆపరేషన్ అయింది, మా అంకుల్కు పెద్ద ఆపరేషన్ అయింది, మా పిల్లలు పట్టుకుండేటోళ్ళు లేరు. నా పెద్ద కొడుకునైతే మాకు చేను పనికి పోతే ఎవరు సహకరించేటోళ్ళు లేక నా కొడుకుని ఈపినేసుకొని కూడా చెట్టు లేబట్టిన.
ఉమ్.
చాలా కష్టాలు పడ్డా. చాలా అంటే
ఖమ్మం వచ్చి ఈ వైన్స్లో క్యాంటీన్లో ఇక్కడ ఉంటాం ఏంటమ్మా మరి మీ పరిస్థితి ఎట్లా ఎందుకంది?
ఇక్కడ ఉండటం ఏంటంటే అక్కడ రైతు పుట్టుక పుట్టి చాలా ఆగమైపోయినాం నాన్న సారు, చాలా ఆగమైపోయినాం, అప్పుల పాలైనాం.
ఉమ్.
కొంచెం ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, మా ఆయన పెద్ద ఆపరేషన్ అయినాయి, నాకు రెండు పెద్ద ఆపరేషన్లు. ఇక అప్పుల పాలైనాం, కొద్దిగా పొలాలు కూడా అమ్ముకున్నాం.
ఉమ్.
అమ్ముకొని ఇక ఖమ్మం వచ్చి మా ఆయన అమ్మని పనిచేసిండు. సరే అంత ఇంత సంపాదించుకుందామని ఇక మేము వైన్ షాపులు తీసుకొని ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి వైన్ షాపులనే చేస్తున్నాం.
ఉమ్. ఇక్కడ వంట చేస్తుంటారా
ఆ వంట చేయటం, అమ్ముకోవటం, గుగ్గిళ్ళు, రివరు, మరి బోటి, నల్ల ఇలాంటివన్నీ వేసుకొని ఇక ఇక్కడ అమ్ముకుంటున్నాం.
ఉమ్. ఉమ్. అంటే పాటలు పాడతా కూడా మీరు వంట చేస్తారని అంటున్నారు, ఏమేం పాటలు పాడుతుంటారు ఇక్కడ ఉన్నప్పుడు?
ఆ పాటలు పాడుకుంటా కూడా వంట చేస్తూ ఉంటే మా వాళ్ళంతా ఇక నవ్వుతూ ఉండేది.
ఉమ్.
ఇక వంటలు చేసుకుంటే ఇక అదే ఇక మనకు బతుకమ్మ పాటలు కానీ, జానపద పదాలు కానీ ఇవన్నీ పాడుకుంటా చేస్తా.
ఆ. నీకు బాగా ఇష్టమైన పాట ఏమొచ్చమ్మా మంచిగా?
నాకు బాగా ఇష్టమైన పాట అంటే నాన్న అన్ని ఇష్టమైన పాటలు, అన్నీ మంచిగానే ఉంటాయి పాటలు. మనం పాడుకోవాలనుకుంటే అన్నీ ఇష్టం ఉంటాయి సార్. మరి అన్నీ బాగానే పాడేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఒక్కొక్క పాటలు ఒక్కొక్క తీరుగా. అంటే ఇక మేము కష్టాలు పడి ఇక ఈ పని చేసుకుంటా బాధని అన్నీ పోయేటట్టుగా పని చేసుకుంటా పాట పాడుకుంటా.
ఉమ్.
అన్నదమ్ముల పాట పాడతా, లే అత్త పాట పాడతా, అన్నదమ్ముల పాట పాడతా.
ఒకసారి పాడండి అమ్మ.
పున్నమ్మో నాడు పుడితేనే అమ్మ, పున్నమ్మో నాడు పుడితేనే అమ్మ, పూసిన తంగెడు పువ్వు వంటిరే పూనమ్మో నాడు పుడితేనే అమ్మ. అట్టింటి నాడు అత్తగారింటికి, అట్టింటి నాడు అత్తగారింటికి, అత్తగారింటికి పోతినయమ్మ, అత్తగారింటికి పోతినయమ్మ. అలికి ముగ్గులే ఎత్తుంటాయమ్మ, అలికి ముగ్గులు నేను ఎత్తుంటాయమ్మ, అలిగలిగి మా ఎత్త అరుగుళ్ళు దిగి, అలిగలిగి మా ఎత్త అరుగుళ్ళు దిగి, దంచరోకాలి లేవన్నదమ్మా, దంచరోకళ్ళు లేవన్నదమ్మా, అలిగలిగి మా ఎత్త దిగిపోయినది, అలిగలిగి మా ఎత్త దిగిపోయినది. దంచరోకళ్ళు తెచ్చిన్న చెల్లె, దంచరోకళ్ళు తెచ్చిన్న చెల్లె, బండిలో దమరించిన చెల్లె, ఇక నన్న పోనీయరాదే చెల్లె, ఇక నన్న పోనీయరాదే చెల్లె, ఎడ్ల బండి గట్టి ఏరు దాటారాదే, ఎడ్ల బండి గట్టి ఏరు దాటారాదే. అంటే అన్న అమ్మ పుట్టినరోజు ఇవన్నీ పుట్టినాం కదా, అన్న ఏం పెట్టినావు ఏం పెట్టకుంటుంటే అన్న నాకు ఏం పెట్టలేదు అని అంటే అన్ని పెట్టినా ఏరు దాటిపోవరాదు నువ్వు అన్న కోపం కదా.
అవును. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులంతా, రిలేషన్స్ అంతా, ఫ్రెండ్స్ అంతా కలిసినప్పుడు పాటలు పాడుతుంటారా మీరు?
పాటలు పాడేది
ఆనందంగా ఏమేం పాటలు పాడుతుంటారమ్మా ఎక్కువ?
ఆనందంగా. అంటే ఇంకోటి చెప్పనా నాన్న, ఆనందంగా అంటే మేము బ బజార్లో కూర్చున్నప్పుడు మాకు కరెంట్లు గట్ట లేవు, కరెంట్లు లేవు, ఏం లేవు.
ఆ. ఆ.
మంచిగా దీపాలు గట్ట ఆయన ముట్టించుకొని ఎన్నెలకు ఆడుకుండేది మేము.
ఉమ్.
మేము బతుకమ్మ పాటలు పాడేది ఎక్కువ.
ఆ.
బతుకమ్మ పాటలు, ఈ దమ్మ దానిమ్మలు ఇలాంటివి గిట్ట మేము ఆడుకుండేది, పాడేది.
ఉమ్. ఉమ్.
ఏం పాటలు పాడేది అంటే బతుకమ్మ గట్ట ఆడ కూర్చొని పిల్లాకు ఏం సొమ్మో గుగ్గుమ్మ గుమ్మడి, పిల్లాకు ఏం సొమ్మో గుగ్గుమ్మ గుమ్మడి, పిల్లాకు రేగుముల్లో గుగ్గుమ్మ గుమ్మడి, పిల్లాకు రేగుముల్లో గుగ్గుమ్మ గుమ్మడి, వల్లగాదు ఉంచుకోరో గుగ్గుమ్మ గుమ్మడి, రేగుముళ్ళు మెప్పలేదో గుగ్గుమ్మ గుమ్మడి. అంటే పిల్లని మాట్లాడవస్తారు. పిల్లాకి ఏం సొమ్ము పెడతారంటే మేము ఆ ఏం సొమ్ము రేగుముళ్ళు పెడతాం అంటే చెవులు కుట్టుకొని.
హ్మ్.
పిల్లగానికి ఉంగరాలో గుగ్గుమ్మ గుమ్మడి, పిల్లగానికి ఉంగరాలో గుగ్గుమ్మ గుమ్మడి, సూది కాసి చుట్టు పెడతామో గుగ్గుమ్మ గుమ్మడి, సూది కాసి చుట్టు పెడతామో గుగ్గుమ్మ గుమ్మడి, ఒప్పలేదు మెప్పలేదో గుగ్గుమ్మ గుమ్మడి, ఒప్పలేదు మెప్పలేదో గుగ్గుమ్మ గుమ్మడి. అంటే పిల్లగానోళ్ళు కూడా మేము ఒప్పలేదు మెప్పలేదు సూది కాల్చి చుట్టు పెడతామంటారు.
హ్మ్.
మరి పిల్లోళ్ళు పెడతారంటే మరి పిల్లకేమో ఇవి పెడతారు కదా చెవులకు ముండ్లు, మరి పిల్లగానికి కాల్చి మేము ఇది పెడతామంటారు.
అవునవును. అవును.
ఇంకా ఇట్లాంటి పాటలు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఎవరు మీ ఫేవరెట్ హీరో ఎవరమ్మా? ఎక్కువ ఎవరి సినిమాలు చూసేవాళ్ళు?
నేను ఎక్కువ నాకు చిన్నతనం మాకు సినిమాలకు గట్ట అన్న ఈయన పేరు ఏదో ఉండే నాగేశ్వరరావు, రామారావు, శోభన్ బాబు సినిమాలు అన్న ఊళ్ళో ఆడుతుంటే పోయేది నాన్న.
ఆ! ఆ!
మేము సినిమాలు మాకు పల్లెటూరు ఇది సిటీ తెలవకపోయేది మాకు, మోదులు కూడా మాది.
ఆ! ఆ!
ఇక నా పెళ్ళైనాక మా ఆయన శోభన్ బాబు సినిమా చూపించిండు. ఇంకా నేను పెద్దదాన్ని కలిసి చిన్న పిల్లని అమ్మలు దీపాలు తీసుకుపోయినరు.
ఆహా! ఆ!
దీపాలు తీసుకుపోతే ఇంకా మా అన్నాను మా ఆయన నేను మా అత్తగారింటికి పోతున్నాం.
ఆ!
పోతుంటే సినిమా చూసి పోదాం పా బావనని ఇద్దరు కలిసిపోయిండ్రు శోభన్ బాబు సినిమా.
ఆ! ఆ!
అది మేము చూసినాం.
ఆ! సినిమా పాటలు ఏమన్నా వచ్చా శోభన్
ఆ శోభన్ బాబు సినిమా పాట అప్పుడు చిన్నప్పుడు చూసిన కదా వస్తుంది.
ఏ పాట?
అదరిల్లు పొదరిల్లు సుక్కల ఆకాశం, నేనున్నది నీ కోసం, నువ్వున్నది నా కోసం, ఉన్నది నా కోసం.
ఎవరి దగ్గర ట్రైనింగ్ కూడా తీసుకోలే, సొంతంగా.
నాకు లేదు, నాకు ట్రైనింగ్ ఇట్లా పాడటం ఏది తెలియదు నాన్న.
ఆ! ఊర్లలో మామూలుగా జానపద గేయాలు పాడటం అట్లా అలవాటు అట్లా అయిపోయింది.
అయ్యే పాడేది. ఇంకా
మరి ఎందుకు సింగర్‌గా ఎప్పుడు కూడా ఎక్కడ హ్మ్, పాడలేదు ఎప్పుడు?
అంటే నాకు పాటలు చాలా వస్తాయి. మా అత్తగారింటికి పెళ్ళైన తర్వాత మా అత్తగారు మా అయ్య చెప్పి పంపించేది. చిన్నప్పటి నుంచి పాటలు వస్తాయి.
హ్మ్.
అత్తగారింటికి పోయేటప్పుడు మా అయ్య ఏమనేది అంటే, అమ్మ నీకు పాటలు కట్టొస్తాయి, మీ అత్తగారింటికి పోతే పాటలు పాడితే మీ అత్తగారులు ఉన్నోళ్ళు అమ్మ, పాటలు పాడబాకు నువ్వు అక్కడ పోయేటప్పుడల్లా మా అయ్య చెప్పి పంపించేది, పాటలు అక్కడ పాడబాకు, ఎవరింటికి పోబాకు బిడ్డ.
హ్మ్. ఆ! అబ్బబ్బబ్బా! ఆ!
చిన్న పిల్లని అప్పుడు నాకు తెలియదు పెళ్ళి, చిన్న పిల్ల అప్పుడు పెళ్ళయింది అని మా అయ్య చెప్పేటోడు.
హ్మ్. చిన్న పిల్లప్పుడు.
ఇక మా అత్తగారింటికి అసలు మా అత్తగారింటికి నేను స్టేజ్కి పాట పాడిన రోజే వాళ్ళకి పాటలు వస్తాయి అన్నది తెలిసింది మా భర్తలకు కూడా.
హ్మ్. హ్మ్.
అసలు ఎవ్వరికి కూడా నాకు పాటలు వస్తుంది తెలియదు. మా అమ్మళ్ళకు, మా అక్కలకు, మా చెల్లెలకు, వీళ్ళకి ఇది పాటల పల్లెకి, ఇది పాటల కోగిలని మా అమ్మగారులకు అమ్మమ్మలకి అందరూ తెలుసు.
హ్మ్.
బాగా పాడేది పాటలు. ఇక ఇవన్నీ జా
హ్మ్. మీకు అనిపిస్తుంటదమ్మా ఇప్పుడు చాలా మంది కూడా ఏజ్ వచ్చాక కూడా పాటలు పాడుతున్నారు. గంగవ్వ అని ఇంకా కొంతమంది ఇట్లా మనం ఫోన్‌లో చూస్తుంటాం కదా! వాళ్ళందరూ చూసినప్పుడు ఏమనిపిస్తది మరి నాకు కూడా ఒక ఛాన్స్ ఇస్తే బాగుండని?
నాకు ఛాన్స్ ఇవ్వాలని ఎట్లొచ్చిందంటే నాన్న, అంతకుముందు నేను తెలంగాణ వచ్చిన సంవత్సరం స్టేజ్కి బతుకమ్మ సాంగ్ పాడినా.
ఆ!
పాడినప్పటి నుంచి కళాకారులకు బాగా తెలిసిన.
హ్మ్.
తెలిసిన తర్వాత అమ్మని పంపి అని వాళ్ళు మా అమ్మడి పడ్డా కూడా నేను మా బాబాయ్ పో పో అని అన్నాడుగా నేను పోలే ఎక్కువ.
హ్మ్.
ఇక ఆడాడ మాకు గొల్లరాజుల పాటలు ఇవన్నీ పోయి పాడితే వీళ్ళందరూ కలిసి అమ్మ నువ్వురా పా నీకు పాటలు వస్తాయి నువ్వు పాడదురా అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కాడికి పిలుచుకుపోతానికి నాకు వస్తే నేను పోలే.
ఆ! జగన్ కాడికి జగన్ కాడికి పిలుద్దాం అనుకున్నారు.
అప్పుడు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి నిలబడ్డ సంవత్సరం వచ్చి ఈ పాటలు చూసే వాళ్ళు పిలిపించారు నన్ను.
హ్మ్. ఓకే. ఓకే.
పిలిపిస్తే నేను నేను రానయ్యా నన్న బాబాయ్ పోవే నీకు మంచి అవకాశం వచ్చిందంటే నేను పోనని ఏడ్చిన.
హ్మ్.
అయితే పోవే వాళ్ళు మంచిగా రోజు పదిహేను వందలు ఇస్తానన్నారు, నీకు మనుషులు ఉంటారమ్మా మంచిగా బట్టలు ఉతికిస్తా అది ఇది అని అంటే నేను పోలే.
హ్మ్.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి నిలబడ్డ సంవత్సరం నాకు ఛాన్స్ వచ్చింది అక్కడికి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక నేను పోలేదు. ఇక ఈ పాటలు అక్కడ ఇక్కడ పాడుకుంటా ఇద్దరు ముగ్గురు దాంట్లో పాడిచ్చిన కొన్ని ముందుకు తీసుకురాలేదు. ఇక మా అబ్బాయి శనాల పాడినా, డిఆర్ అని ఒకదంట పాడినా, ఆ పాట ఎంత బాగుంది తెలుసా, ఆ పాట పాడతా నేను.
హ్మ్. హ్మ్. పాడు.
కట్టెల మొబు గట్టిన రోగంగులు, కటమిన పెట్టిన రోగంగులు, కట్టా తిరిగి రా రోగంగులు, నా కట్టెల మోపెత్తి పొరో గంగులు, రావాలనున్నదే లక్ష్మి మోపెత్తాలనున్నదే లక్ష్మి, అరకగట్టుతున్ననే లక్ష్మి నా హాబులాగా యాయనే లక్ష్మి, హైదరాబాదాగులోన గంగులు నా హద్దల రెకబోతుందిర గంగులు, ఆగువంక పారజూడు గంగులు నా హద్దల రెక తెచ్చిరో గంగులు, తేవాలనున్నదే లక్ష్మి నీకియ్యాలనున్నదే లక్ష్మి. అయితే మా పెద్దమ్మంది కదా, ఓ ఇందిరమ్మ చచ్చిపోయింది బిడ్డ, ఇండ్లు కట్టించింది, మరి ఆమె రోడ్లు పోపించింది, అప్పుడు ఫోన్ తీగలు ఎక్కడికెక్కడికి ఉండేది కదా, ఫోన్ తీగలు తెప్పించింది బిడ్డ, బస్సులు తెప్పించింది, అమ్మ నీకు బాగా పాటలు వస్తాయి, పాట పాడరాదు ఇందిరమ్మ చచ్చిపోయింది పాట పాడరాదు అన్నది.
హ్మ్.
అని నేను రెండు రోజుల తర్వాత ఇక పాట పాడినా.
హ్మ్.
ఇండ్లు లేనార్లకు ఇండ్లు ఇత్తివమ్మ కుతురానా ఇందిరమ్మ, ఇండ్లు లేనొల్లాకు ఇండ్లు ఇప్పిత్తివమ్మ కుతురానా ఇందిరమ్మ, మా కన్న మీరమ్మ కన్నుల నీడ ఎలిగించు లైటు ఎండి పైపుళ్ళు లాంపు తీగే లవ్వంగ మొగ్గ, ఎవనూరు నీది కాదు మా ఇందిరమ్మ జెండల్లో ఉన్నావమ్మ, మా ఇందిరమ్మ గుండెల్లో ఉన్నావమ్మ, మా ఇందిరమ్మ జెండల్లో ఉన్నావమ్మ, మా ఇందిరమ్మ అన్న పెట్టిన సీర గట్టి ఓ రాస గుమ్మడి, బతుకమ్మలాడుదామే ఓ రాస గుమ్మడి, కలికి గంధము పెట్టి పసుపు కుంకుమ పెట్టి అన్న పెట్టిన సీర గట్టి బతుకమ్మలాడుదామే, సుక్కల్లో చంద్రుడు కేసీఆర్ మాయన్న సుక్కలన్నీ చెల్లెళ్ళు బతుకమ్మ ఆటళ్ళు, అన్న పెట్టిన సీర గట్టి ఓ రాస గుమ్మడి, బతుకమ్మలాడుదామే ఓ రాస గుమ్మడి, బతుకమ్మలాడుదామే ఓ రాస గుమ్మడి.
సమ్మక్క సారక్క జాతరకు కూడా పోతుంటారా? పాటలు ఏమన్నా పాడతారా అవి?
ఆ సమ్మక్క సారక్క జాతరకు పాటలు నా దగ్గర కొన్ని ఉన్నాయి పాటలు, ఉయ్యాల మీద పాడేది నాన్న.
హ్మ్.
అయితే ఆ పాటలు కూడా పాడదామని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఇవన్నీ పెడుతుంటే మీకు హ్యాపీ అనిపిస్తుందా? చిన్నప్పటి నుంచి టాలెంట్ని బయటికి రాకుండా ఉంచి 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 ఒకసారి ఈ టైంలో మీరు ఎక్స్పోజ్ చేస్తుంటే?
నాకు మంచిగా అనిపిస్తుంది అమ్మ, ఎందుకంటే నేను అన్ని కడుపులో పాటలన్నీ అప్పుడు చిన్నప్పుడు దాచుకొని ఉన్నా కదా.
హ్మ్.
ఇక ఈ బయట పాడుతుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
హ్మ్.
చాలా మంది కూడా నీలాంటి వాళ్ళు కూడా అమ్మ నువ్వు మంచిగా పాటలు పాడుతున్నావు అక్కడక్కడ ఎక్కడంటే నేను మా గొల్లు లేదా సంఘంలో వాళ్ళు మీటింగ్ పెడితే పాడినా, మరి నన్ను ఈ పిల్లగాళ్ళు మీటింగ్లో తీసుకోకపోతే కోలాటల్లో పాడేది పాట ఇవన్నీ పాడుతుంటే వామ్మో నీకైతే తెలంగాణ శకుంతలకు ఉన్నట్టే ఉన్నాయి, నువ్వు పాట పోవచ్చు, నువ్వు అసలు ఎందుకుంటున్నావు ఇక్కడ బాబాయ్, నువ్వు అమ్మని పోయిన షాపులో కూర్చోబెట్టి పని చేపిస్తున్నావు, అమ్మని సీల్మాలలు పంపించరాదు, అమ్మని పాటలు పంపించరాదని మా ఆయన కూడా బాగా అనేటోళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
డుడ్డుడ్డు బండి నాకొద్దురో మామ నాకొద్దురా, నీ ఎడ్ల బండి ఎక్కి నేనొస్తారో మామ నేనొస్తారా, నేనొస్తారో మామ నేనొస్తారా, చింత చెట్టు ఎక్కి సిగురు గొత్తో మామ సిగురు గొత్తా, నీకు వట్టి చేపల కూర వండి పెడతో మామ వండి పెడతా, వండి పెడతో మామ వండి పెడతా, నడిమి కోసి పెట్టి నాటేస్తారో మామ నాటేస్తారా, నీ పల్లెటూరందాలు జూయించుతో మామ సూయించుతా, నీకు జూయించుతో మామ సూయించుతా, గంప ఎత్తుకొని నేను పోతారో మామ నేను పోతారా, నువ్వు కోటేరు వేసుకొని సేనుకురో మామ సేనుకురా, సేనుకు పోతంటే ఎంటత్తారో మామ ఎంటత్తారా, మనం గోగూర పచ్చడితో మనం తిందాము మామ గట్టు మీన, మనం తిందాము మామ గట్టు మీన అని ఇట్లాంటివి పాడినా.
రైట్. బా పాడుతున్నావు పెద్దమ్మ. చాలా బాగున్నాయి నీ పాటలు.
ఉన్నాయి కానీ మీరు స్థలాల్లో వచ్చారు కదా నాన్న, నాకు ఇంకా ఉన్నాయి అన్నీ చిన్న చిన్న పాటలు బిట్లు కూడా ఉన్నాయి, పాడమంటే పాడతా జోకులు జోకులు.
హ్మ్. హ్మ్. రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తుంటారు?
ఇక పొద్దుటిపూట ఇంట్లో పని చేసుకుంటా, ఇక ఊడ్చటం చల్లడం బువ్వల కూరలు అక్కడ చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ చేసుకొని మళ్ళీ నైట్ పదకొండు పన్నెండింటికి పండుకుంటా.
ఆ! ఇక్కడ పొద్దున్న ఎన్నింటికొస్తారు? నైట్ ఎన్ని అబ్బా!
పొద్దున్న తొమ్మిదింటికి వస్తా, తొమ్మిదింటికి వచ్చి మధ్యాహ్నం పూట ఇక ఇంటికి పోయి మళ్ళీ అన్నం కూర చేసుకొని ఏం చేస్తాం, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తాం కొడుకు, తప్పదు ఇక.
ఈ వయసులో ఇంత కష్టం ఎట్లా చేస్తున్నారమ్మా? ఆ! ఇద్దరు పిల్లలా?
ఇద్దరు బాబులు.
ఆ! వాళ్ళేమైనా జాబ్స్ చేస్తున్నారా? ఉద్యోగాలు చేస్తున్నారా?
ఈ పెద్ద ఆయన కూడా ఈ చేపలు కాలుతారు ఏడే కాడ, ఆయనను ఇంగ్లీష్ మీడియం చదివితే ఆయనకు అబ్బక ఆయనే ఏరే షాపులో పెట్టుకున్నాడు.
ఆ!
ఏ చిన్న అబ్బాయిని సివిల్ ఇంజనీరింగ్ చదివించినాం, అయితే ఆయన పోలవరం ప్రాజెక్టులో చేసిండు, కొన్ని రోజులు బెంగళూరులో చేసిండు ప్రైవేట్గా.
ఆ! ఆ! ఆ!
ఈ గవర్నమెంట్ జాబులు అని కేసీఆర్ అన్న వేసినాక నా కొడుకు ఆ జాబులు వదిలిపెట్టుకొని వచ్చిండు.
ఓహ్! పెద్ద పెద్దాయనకి గాని, మీకు గాని ఆరోగ్యం మంచిగా ఉంటుందా?
ఇంకా ఆరోగ్యం అంటే కొడుకు ఆయనకు పెద్ద ఆపరేషన్ అయింది, నాకు రెండు పెద్ద ఆపరేషన్లు అయినాయి.
ఆ!
మా ఆయనది అసలు మేము చెప్పుకుంటే మీరు బాధపడతారు, ఇవన్నీ బాధలు కూడా చెప్పుకోకూడదేమో అనుకుంటాను నేను.
హ్మ్. చెప్పొచ్చు తప్పేముంది. మీ బాధేందనేది.
ఎందుకంటే మేము అప్పుడు రైతుగా వ్యవసాయం చేసినప్పుడు పంటలు బండి రాలే, అన్నీ ఎండిపోయినాయి.
హ్మ్.
ఎండిపోయి నీళ్ళు పెట్టబోతేనేమో నీళ్ళు ఉంటున్నాము, కరెంటు ఉంటలే, కరెంటు ఉంటున్నా నీళ్ళు ఉంటలే.
ఆ!
ఇక మా ఆయన నేను ఇటు అరక నా పిల్లగాళ్ళకు వండి పెట్టుకొని అన్నం తీసుకొని వచ్చేసరికి అరకలో వచ్చి అల్లున్నారు, కూలీలు వచ్చున్నారు, నీళ్ళు లేవు ఏం లేవు, నీకు నాటాడే అని వాళ్ళు గొడవలు పెట్టుకుంటారు. అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అసలు అప్పుడు రోజులల్లో మా ఆయన నేను మందు తాగి సావాలి. అసలు అన్ని బాధలు, అన్ని వ్యవసాయం అంటే అసలు మా అమ్మ ఈ వ్యవసాయం ఈ రైతు చేసిన దానికంటే అసలు అందుకనే అంటారు ఆ రైతులు సత్తరు సత్తరు అంటే ఎందుకు సత్తరు అనుకునేటోళ్ళం మేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ బాధలు ఈ కష్టాలు పడేపటికనే అప్పటి రోజుల్లో చచ్చారు. మా ఆయన నేను ఆ రైతు పుట్టుకబుట్టి ఆ కష్టం పడ్డం అంటే అప్పట్లో సావకోకుండా నా పిల్లగాళ్ళ బతికించుకుంటామని మేము ఖమ్మం వచ్చినాం.
హ్మ్.
మా ఆయనకు పెద్ద ఆపరేషన్ అయింది. పెద్ద ఆపరేషన్ అయితే కమ్ ఇది దోనకల్లు అచ్యుతరావు హాస్పిటల్. మాకు డబ్బులు కడతానికి లేవు, ఆయన కుట్లేసి ఉన్నాయి. మా వాళ్ళ బామ్మరిది ఉన్నాళ్ళే ఎవరు వాళ్ళ మేనత్త కొడుకు, వాళ్ళ మేనత్త కొడుకు ఏం చేసిండు, ఎట్లా నాకు డబ్బులు కట్టాలి మరి నీకు కుట్లు ఇప్పుతారని అంటే మరి డబ్బులు లేవు బావా అన్నాడు. మరి ఆయన షీట్ పాడుకొచ్చుకో అన్నాడు. అంటే షీట్ పాడుతా బావా మరి నాకు కుట్లు ఇప్పలేదు కదా అంటే ఆ షీట్ అనకాడికి పోయి పలానా కృష్ణ అని చెప్పమన్నారు. చెప్పమంటే ఏ మరి ఆయన రాని నేను సీటు పాడానని ఆ సార్ అన్నాడు. ఏది ఎక్కడ మన దోనకల్లు.
ఉమ్.
అయితే మా ఆయనకు కుట్లు కూడా ఇప్పలే, ఆయన చచ్చిపోయిండు సాయన్న అని. వాళ్ళన్నేమో ఆరంపల్లి డాక్టరు గోపయ్య అని ఉండేదల్లా, ఏది అచ్యుతరావు డాక్టర్ అని ఎక్కడ మన దోనకల్లా.
ఉమ్. ఉమ్.
ఇంకా మా ఆయన ఏం చేసిండు, కుట్లు ఇప్పకోకుండా డాక్టర్ అన్నానికి పోగానే ఆ కుట్లు ఇప్పకుండానే అట్టనే మరి డబ్బులు కట్టాలి కదా, అయితే ఇట్లా పట్టుకొని ఆ కుట్లు కూడా మా ఆయన అప్పుడు డబ్బులు లేవు చెప్పుకుంటా.
అయ్యో బాధపడకు, బాధపడకు పెద్దమ్మ, పెద్దమ్మ బాధపడద్దు. ఇప్పుడు బాధలు అనేవి అన్నీ వస్తాయి. ఇప్పుడు ఖమ్మం ఎట్లా అనిపిస్తుంది అమ్మ? ఖమ్మం వచ్చిన కాడ నుంచి కొంచెం పర్లేదా మీకు? మంచిగానే ఉందా?
ఇంక పర్వాలేదమ్మా, ఇక కష్టపడుతున్నాం మంచిగానే ఉంటున్నాం అంత ఇంత.
ఉమ్. ఉమ్.
అక్కడ కూడా మాకు మూడు ఎకరాలు ఉంది.
కానీ ఇక్కడ నీకు కో కోయిలమ్మ అని పేరు వచ్చింది ఖమ్మంలో.
ఇక పాటలు అంటే ఇక నేను చిన్నప్పటి నుంచి పాడతా కాబట్టి వచ్చినాయి కానీ
అసలు అందరూ ఈ బజారు కావచ్చు, అటు బజారు కావచ్చు, శ్రీనివాస నగర్, ఖమ్మం మొత్తం నీ పేరే మారుమోగుతుంది.
ఉంది కొద్దిగా నాకు యాపకుంటాం కానీ అయితే ఇక ఆ బాధలలో వచ్చినావు నాన్న.
ఎంత హ్యాపీగా ఉంది.
ఇక మా ఆయన పోయి ఇప్పుకొని వచ్చి పోతే ఆ డబ్బులు తీసుకొని వచ్చి కుట్లు ఇప్పించుకున్నాడు. ఇక బాగా కష్టాలు వచ్చినాయి, మేము పంట చేసినా పంట రావట్లేదు. ఇక పుట్టుకున్న మందు దాసత్త పిల్లలు ఆగమైపోతారు మా ఆయన నేను అని.
అవును.
ఇక మా ఆయన ఏమనుకుంటా నాకు కూడా తెలియదు ఖమ్మం వచ్చే సంగతి, నేను కలాస్ పని చేసాను నా పిల్లలు బతికించుకుంటా అని ఇక ఖమ్మం వచ్చేసిండు. మా ఆయన కలాస్ పని చేసిండు చాలా రోజులు. మా మరుదులు గట్ట వాళ్ళంతా ఉన్నోళ్ళే. ఇక వాళ్ళు కూడా కొంచెం మా అన్నయ్య ఇంత బతుకు బతికి కలాస్ పని చేస్తాడు మా అన్నయ్య అని కొద్దిగా మా మరుదులు కూడా ఫీల్ అయ్యిండ్రు. ఫీల్ అయ్యి కూడా మా మరుదులు కొంచెం మా అన్న ఇట్లా బాధపడతాడని కూడా వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. ఇక ఖమ్మం వచ్చినాక ఇక మేము కూడా కష్టపడ్డాం అంత ఇంత మేము కూడా కొద్దిగా సంపాదించుకున్నాం, ఇక పర్వాలేదు.
పర్లేదు. ఇప్పుడు నువ్వు సింగర్ కావాలి, ఇక ఫేమస్ కావాలి ఇప్పుడు మనం.
ఇక నేను సింగర్ కావాలని కోరుకున్నా, ఫేమస్ కావాలి నేను.
<laughs> మంచి పాటలు బాగా పాడుతున్నావు అమ్మా నువ్వు, మంచి స్థాయికి వెళ్తావు కంపల్సరీగా.
పాటలు
మంచి సినిమా ఛాన్స్ కూడా ఎవరో ఒకళ్ళు ఇస్తారు తప్పకుండా.
ఇవ్వాలని కోరుకుంటాను నాన్న,
ఇస్తే మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా పాటలు పాడి బాగా ఫేమస్ కావాలి, ఖమ్మానికి మంచి పేరు రావాలి, లోకల్గా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మంచి పేరు రావాలి.
రావాలని రావాలని కోరుకుంటాను. వచ్చారంటే నేను కూడా కొంచెం మీకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా.
రైట్ పెద్దమ్మ, చాలా మంచిగా పాడుతున్నావు. ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు? అంటే మా చూసే వీక్షకుల నుంచి ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నేనేం కోరుకుంటానంటే నాన్న, నేను చాలా కష్టాలు పడ్డా, నాకు కొంచెం నా పిల్లగానికి ఏదైనా అంత జాబ్ ఇచ్చే భాగ్యం కలిగి అండి. మేము కష్టాలు పడుతున్నాం, మా పిల్లలు కూడా పడొద్దని నేను కోరుకుంటున్నా. ప్రైవేట్ చేస్తుండు మా బాబు, ఇక జాబ్ ఇచ్చే అంటే రాసుకుంటాడులే, ఇక ఆయన గురించి వద్దులే మనకేందో.
ఇప్పుడు నీ గురించి నువ్వు ఒక
నా గురించి నా గురించి నాకేందంటే నన్ను బాగా అందరూ తెలంగాణ శకుంతల, నువ్వు సినిమాలలో పోవాలి, నువ్వు సినిమా తీయాలి, నువ్వు పాటలు బాగా పాడతావు అని నన్ను అందరూ అంటారు. నాకేమన్నా సినిమాల ఛాన్స్ ఇస్తే అత్తకు కానీ ఆడబిడ్డలకు కానీ అమ్మకు కానీ నేను మంచిగా చేస్తాను. నాకు సినిమా ఛాన్స్ ఇస్తే నేను పోదామని కోరుకుంటున్నా.
యాక్టింగ్ కూడా వచ్చా మీకు?
యాక్టింగ్ కూడా చేస్తా.
చేసిన నన్ను సురేష్ సార్ కూడా ఒక సినిమాలో యాక్టింగ్ చేయించిండు.
హ్మ్.
అది కూడా అలా కొంచెం యాక్టింగ్ కూడా చేసిన, అలా చెప్పిన అలా.
ఓకే. Right. Thank you. Thank you పెద్దమ్మ, మీ టైం ఇచ్చినందుకు. ఇంత కష్టపడి చాలా ఇబ్బంది పడతా కూడా మీరు ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారు. జీవితాన్ని ముందుకు సాగిస్తున్నారు. మీకు మంచి ఛాన్స్ వస్తది. మంచిగా మీ పిల్లలు కూడా బాగుంటారు. అంతా మంచిగా జరిగిద్ది. మా మనం టీవీ తరపున కూడా మీకు ఆల్ the best చెప్తున్నాం.
అయితే ఒక ధన్యవాదాలు. అంటే బాబు.
ఇది మొత్తం మీద ఖమ్మంలో ఉన్నటువంటి కమలమ్మ గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఆమె అంత బాగా పాటలు పాడుతుంది, మనం చూసాం కదా. చాలా పాటలు అనేవి ఇంకా బయటికి రాలేదు. ఆమె ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీటింగ్స్లో కావచ్చు, చాలా చోట్ల ఆమెని బతిలాడినా కూడా ఆమె వెళ్ళదు. కానీ ఆమె వెళ్ళిన ప్రోగ్రాంలు మాత్రం ఫుల్ సక్సెస్ అయ్యాయి. చాలామంది ఆమెకి అభిమానులు కూడా ఉన్నారు. లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కమలమ్మ గారి పాటలు అంటే చాలా ఇష్టపడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. తను కష్టపడుతూ తన బిడ్డలను సాకటం, తమ కుటుంబ నేపథ్యం, రైతు వారీగా వాళ్ళు పడ్డ ఇబ్బందులు అవన్నీ తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుందని ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో తనకు ఒక ఛాన్స్ ఇవ్వమంటూ ఆమె కోరుకుంటుంది. తమకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా వదిలిపెట్టి ఖమ్మం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆమె తనలో ఉన్నటువంటి కళను, ఏదైతే సింగర్గా ఎదుగుదామన్న కళను ఆమె బయట పెట్టాలని చాలా ట్రై చేసినా కూడా కుటుంబ బాధ్యతల వల్ల తను ముందుకు రాలేకపోయింది. ఇప్పటికైనా ఒక ఛాన్స్ సినిమాల్లో కావచ్చు, సింగర్స్ కావచ్చు, ఒక ఛాన్స్ ఇస్తే తను తన తన యొక్క కళను ప్రదర్శిస్తా అని కమలమ్మ గారు అయితే మనతో చెప్తుంది. ఇక్కడ పరిస్థితి ఏమైనా భాషతో కిరణ్, ఖమ్మం నుండి.